హాయ్ హలో అండి, welcome to Pragnasri Fashions. మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు అయితే మనం కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ కలెక్షన్ చూద్దామండి. ఇది క్లాత్ వచ్చి మీకు హాఫ్ పట్టు ఉంటుంది. ఫ్యాబ్రిక్ లెంత్ వచ్చి 1 మీటర్ ఉంటుంది. మొన్న 500 సబ్స్క్రైబర్స్ అయ్యారని చెప్పేసి ఆఫర్ పెట్టాం కదండి, అది ఈ రోజుతో లాస్ట్ అండి. ఈ రోజు కూడా ఉంది. ఏ బ్లౌజ్ తీసుకున్నా కూడా 100 రూపీస్ తగ్గుతుంది బ్లౌజ్ మీద. అలానే 2 బ్లౌజెస్ తీసుకున్న వాళ్ళకి షిప్పింగ్ కూడా ఫ్రీ వస్తుంది. సో ఈ రోజు కలెక్షన్ వచ్చి యాక్చువల్గా అయితే 600 కలెక్షన్ అండి. మీకు 100 రూపీస్ తగ్గుతుంది కాబట్టి ఏ బ్లౌజ్ తీసుకున్నా కూడా 500 అనేది పడుతుంది. అలా 2 బ్లౌజెస్ తీసుకున్న వాళ్ళు కూడా ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఇప్పుడు లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దామండి. ఇది వచ్చేసి మీకు ఎల్లో అండి. ఎల్లో కలర్ మీద డార్క్ పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఇది యాక్చువల్గా వైనిష్ కలర్లా కూడా ఉంది. పింక్ మీద ఎల్లో కాంబినేషన్. ఇది మీకు నెక్ డీప్ అనేది 10 to 11 inches మధ్యలో ఉంటుంది. టోటల్ నెక్ అనేది 15 ఇంచెస్ ఉంటుంది. హ్యాండ్ వచ్చేసి 10 ఇంచెస్ ఉంటుంది. బ్యాక్ నెక్ అనేది ఈ విధంగా యూ షేప్లో ఫ్లవర్స్ డిజైన్స్తో చాలా హెవీగా ఉంటుందండి. ఇలా అక్కడక్కడ బుటీస్ ఉంటాయి. అలానే హ్యాండ్ పార్ట్ అనేది ఈ విధంగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. 1 మీటర్ క్లాత్తో ఈ ప్రైస్ అంటే చాలా వర్త్ అని చెప్పచ్చు. బయట ఇది ఫ్రంట్ వచ్చి మీకు క్రాస్ కటింగ్ ఉంటుంది. మీకు బయట వచ్చి క్లాత్ మనం ఇచ్చి ఇంకా 500లో ఈ డిజైన్ అంటే ఎవరు చేయరండి ఖచ్చితంగా. నెక్స్ట్ వచ్చేసి ఇది మీకు yellow with royal blue లా కనిపిస్తుంది కానండి, ఇది యాక్చువల్గా ఎల్లో విత్ ఆనంద గ్రీన్ అంటారు కదా, ఆనంద బ్లూ కాంబినేషన్ అండి. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే మీకు ఆనంద బ్లూ కాంబినేషన్ ఇది. ఎల్లో విత్ ఆనంద బ్లూ కాంబినేషన్లో హ్యాండ్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఓన్లీ 500 అండి. ఫ్రంట్ అనేది ప్రతిదానికి కూడా క్రాస్ కటింగ్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో విత్ రెడ్ కాంబినేషన్ అండి. సో ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ అనేది ఉందండి, ఏం ప్రాబ్లం లేదు. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి కట్ వర్క్ ప్యాటర్న్ అండి. నెక్ కూడా మీకు కట్ వర్క్ ప్యాటర్న్లో ఉంటుంది. హ్యాండ్ కూడా అలానే ఉంటుంది. Pink with baby pink with green and gold combination అండి. ఇది స్టిచ్చింగ్ అయిన తర్వాత వర్క్ చాలా బాగుంటుంది. ఈ కట్ వర్క్ ప్యాటర్న్లో పెట్టించుకోండి, డిజైన్ బాగా కనిపిస్తుంది. ఇది ఫ్రంట్ అండి. నెక్స్ట్ వచ్చేసి పింక్ విత్ బ్లూ కాంబినేషన్ అండి, రాయల్ బ్లూ. నెక్స్ట్ వచ్చి pink with light green and gold combination అండి. నెక్స్ట్ వచ్చి pink with sky blue and gold combination అండి.
నెక్స్ట్ డిజైన్ వచ్చేసి బ్లూ మీద ఆల్ ఓవర్ నెక్ వస్తుందండి. ఈ విధంగా blue with gold and dark pink combination. ఇది నెక్ అనేది ఆల్ ఓవర్ నెక్ ఉంటుంది. హ్యాండ్ కూడా ఫుల్ హ్యాండ్ వర్క్ వస్తుందండి. ఫ్రంట్ అనేది క్రాస్ కటింగ్ వస్తుంది. ఎంత హెవీ వర్క్ ఓన్లీ 500 రూపీస్ మాత్రమేనండి. నెక్స్ట్ వచ్చేసి yellow with green and gold sorry blue with green and gold combination అండి. నెక్స్ట్ కలర్ వచ్చి blue with orange and gold combination. All over neck వస్తుంది. ఎంత హెవీగా ఉందో చూసారు కదా. ఇంత వర్క్ మీకు 500 అంటే చాలా వర్త్ అనే చెప్పాలి. 1 మీటర్ క్లాత్ ఇచ్చి చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి. హోల్సేల్ ప్రైజెస్ మనం ఇచ్చేది. సింగిల్ పీస్ కూడా హోల్సేల్లో ఇస్తున్నాము. ఇది వచ్చేసి మీకు blue with yellow and gold combination అండి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మెరూన్ కలర్ మీద సిల్వర్ అండ్ గ్రీన్ కాంబినేషన్ అండి. చూసారు కదా ఎంత హైలైట్లో ఉందో నెక్ అనేది. వర్క్ ఫినిషింగ్ కూడా మీకు చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది. మీరు చూడొచ్చు, క్లియర్ కట్ ఉంటుందండి డిజైన్ అనేది మంది. ఫినిషింగ్ చాలా బాగుంటుంది. హ్యాండ్ పార్ట్ ఈ విధంగా వస్తుంది. ఫ్రంట్ అనేది క్రాస్ కటింగ్ వస్తుందండి. Maroon with green and silver combination. Next ఇందులో ఇంకొక కలర్ వచ్చి maroon with yellow and silver combination అండి. Very rare and excellent combination అని చెప్తాను నేనైతే. ఈ బ్లౌజెస్ అన్నీ కూడా ఏంటంటే అండి, మనం స్టిచ్చింగ్ చేయించుకున్న తర్వాత బాగా కనిపిస్తే వీటి లుక్ అనేది అప్పుడు తెలుస్తుంది. ఇంకొక విషయం అండి, చాలామంది షాప్కి వచ్చి మేడం అంత తగ్గించండి ఇంత తగ్గించండి అని అడుగుతున్నారు. మేడం మనం ఇచ్చే చాలా wholesale price, reasonable price madam. దయచేసి ఎవరు షాప్కి వచ్చి బేరం ఆడడం అనేది ఇలాంటివి ఏం పెట్టద్దు. మేము షాప్లో కూడా పెట్టాం ఇది ఫిక్స్డ్ ప్రైస్ అనేది, అయినా చూసి కూడా అడుగుతున్నారు. దయచేసి ఎవరు అలా అడగద్దండి. ఆన్లైన్లో తీసుకున్నా ఆఫ్లైన్లో అయినా అదే ప్రైస్ ఉంటుంది, ఏం చేంజ్ ఉండదు. Next maroon with silver and sky blue combination అండి. హ్యాండ్ అనేది ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి డార్క్ చాక్లెట్ బ్రౌన్ అండి. మీరు రెండింటికి డిఫరెన్స్ చూడొచ్చు. ఇది వచ్చేసి మెరూన్ కలర్, ఇది వచ్చేసి dark chocolate brown colour. Chocolate brown మీద కంప్లీట్ గోల్డ్ వర్క్ అండి. ఇది జరీ థ్రెడ్ యూస్ చేసి చేసాము. ఈ విధంగా వస్తుంది హ్యాండ్ పార్ట్ అనేది. ఫ్రంట్ అనేది క్రాస్ కటింగ్ వస్తుంది. సో ఇందులో కలెక్షన్ ఎవరికైనా ఏదైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అలాగే షాప్ అడ్రస్ కావాలన్నా WhatsApp group link, Instagram link అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. ఒకసారి చెక్ చేయండి. ఇంకా ఎవరికైనా డౌట్స్ ఉన్నాయి అంటే నాకు ఒకసారి కాలర్ మెసేజ్ చేయండి. అలానే మన సబ్స్క్రైబర్స్ని ఇంకా పెంచి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి ఆంధ్రాలో మన ప్రోడక్ట్ అనేది ఇంకొంతమందికి చేరేలా చూసారంటే, అంటే not only Andhra, but నేను ఏం చెప్తున్నానంటే ఆంధ్రాలో ఇంకా చాలామందికి ఈ విషయం తెలీదు, అందుకని షేర్ చేయమని చెప్తున్నాను. మళ్ళీ పర్టికులర్గా ఆంధ్ర వాళ్ళేనండి అని అడగద్దు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ ఉంది మనకి, ఆ ప్రాబ్లం ఏం లేదు. బట్ జస్ట్ ఏంటంటే ఆంధ్రాలో ఇంకా చాలా మందికి ఇలాంటి కలెక్షన్ దొరుకుతున్నాయన్న విషయం కూడా తెలీదు. సో అది నేను చెప్పాలనుకుంటున్నాను. అది మీరు షేర్ చేసే 10 మందికి తెలియచేశారు అంటే మన ప్రోడక్ట్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది అని చెప్తున్నాను. So thank you so much for your support. ఇలానే సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేయాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. Thank you everyone.